ఒక మనిషికి నరకం ఎట్లుంటుందో 5 రోజులు చూపించినారు. నరకం చూపించారు అతనికి. నరకం చూపించి వీళ్ళు చెప్పినట్టు వీడియో రికార్డ్ చేయించుకున్నారు. వీళ్ళు చెప్పినట్టు రాపించుకునే ప్రయత్నం చేశారు. ఇది కాకుండా మళ్ళీ ఫ్యూచర్ అవసరపడుతుందని కొన్ని వైట్ పేపర్లు కూడా సంతకాలు తీసుకున్నారంట. ఏం రాసుకుంటారు రాసుకోండి, దేవుడు చూస్తున్నాడు కదా, న్యాయం ధర్మం ఉంది కదా. మళ్ళీ అడుగుతారంట, నీకు రాజు కసిరెడ్డి ఏమైనా తెలుసా, రాజు కసిరెడ్డి దగ్గర నుంచి డబ్బు వచ్చిందని చెప్పి అంటారంట. అతను అడిగాడు, వాళ్ళు ఎవరో సార్ నాకు పేర్లు కూడా తెలుస్తారన్నట. సరే ఓఐటి కృష్ణారెడ్డిని కలిసావా అని అడిగారంట. సార్ అంత పెద్ద నేనేం కలుస్తాను సార్ అన్నట. సార్ అయితే ధనంజయ రెడ్డి తెలుసా అన్నట. సార్ నేను ఎందుకు రాణిస్తారు సార్ అక్కడికి అన్నట. సరే భారతమ్మ ఆఫీస్ ఇంటి ముందర ఉందంట కదా, భారతమ్మ ఆఫీస్కి ఎవరూరు పోతారు తెలుసా అన్నట. సార్ ముఖ్యమంత్రి గారి భార్య ఉన్న ఆ ఏరియాలో కానిస్టేబుల్ ఎందుకు పంపుతారు సార్, స్పెషల్ ఫ్లైట్లో ఏమైనా డబ్బులు తీసుకెళ్లారా అని అంటారంట. సార్ స్పెషల్ ఫ్లైట్ ఏంది, కానిస్టేబుల్ ఏంది చెబితే 2 రోజులు హింసించి మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు ఇలా కావాల్సినట్టు అతని చేత స్టేట్మెంట్ రికార్డ్ చేయించారు, అతని చేత వీడియో రికార్డు చేయించారు భయపెట్టి. కానిస్టేబుల్ ఎన్ని రోజులు పోరాటం చేస్తాడు అసలు? 5 రోజులు పెట్టుకోవడానికి మీకు ఎవరు అధికారం ఇచ్చారు? ఎలా తీసుకెళ్తారు ఇల్లీగల్గా? 5 రోజులు పెట్టుకొని అతని స్టేట్మెంట్ రికార్డ్ చేయించుకున్నారు. చెప్పాడు, కళ్ళలు పెట్టుకుని నడుస్తున్నాడు. సార్ నాకు నిజంగా సార్ నా జీవితంలో ఆ టార్చర్ నేను భరించలేకపోయాను సార్. ఓకే ఇలా చేసి సంతకాలు పెట్టించుకున్నారు, వీడియో రికార్డ్ చేయించుకున్నారు, వైట్ పేపర్లో సంతకాలు పెట్టుకున్నారు. ఓకే గుడ్, చేయండి. ఒక్కటి మాట గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఏ కేసులు అయితే వేస్తున్నారు ఈ కేసులు ఈ రోజుకైతే జడ్జిమెంట్ రావు, టైం పడతాయి. ఇదే కేసు 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఖచ్చితంగా విచారణ ట్రయల్ అయ్యేటప్పటికి వస్తుంది. వాస్తవాలు కోర్టుకి తెలుస్తాయి, నిజాలు కోర్టుకి తెలుస్తాయి. రేపు గుర్తుపెట్టుకోండి, ఇదే కేసులో నేను ఈరోజు జైలుకి పోవడానికి తప్పుడు కేసులు మీరు పెడితే, జైలుకి పంపడానికి మీరు సిద్ధపడితే, జైలుకి పంపాలనుకుంటే, భాస్కర్ రెడ్డి నీకు టార్గెట్ కావాలనుకుంటే నేను మీ అందరి సమక్షంలో చెప్తున్నా, నన్ను ఎతకవలసిన అవసరం ఎవరికి లేదు. నా ఫోన్ ఆఫ్ చేయను, నేను ఎక్కడికి వెళ్ళను. తిరుపతి నుంచి రావడానికి 5-6 గంటలు మీకు టైం పడుతున్నాను అరెస్ట్ చేయడానికంటే, రేపు ఉదయాన్నే వచ్చి మీ సిట్ ఆఫీస్ ముందర ఒక రూమ్ తీసుకుని ఆ రూమ్లోనే పనుకుంటా, అరెస్ట్ చేసుకోండి. నా భార్య పిల్లలకు కూడా చెప్పా, మా అమ్మకు కూడా చెప్పా, చంద్రబాబు వచ్చాడు అప్పుడు జైలుకి పంపాడు, మళ్ళా చంద్రబాబు వచ్చాడు మళ్ళా జైలుకి పంపుతున్నాడు. ఓకే, దేవుడు ఉన్నాడు నా పక్క, న్యాయం ఉంది నా పక్క, నేను సిద్ధంగా ఉన్నా చెబితే వాళ్ళు కూడా చెప్పారు, దేవుడు మన వెనకాల ఉన్నంతకాలం ఇవేమి నిలవు, నువ్వు ధైర్యంగా వెళ్ళరా, కావాలంటే ఇబ్బంది లేదు. మా అమ్మ కూడా చెప్పింది, భయపడాల్సిన మా అమ్మ కూడా. నేనే చెప్తాను, నేను విప్లవ రాజకీయాల నుంచి వచ్చా, విద్యార్థి దశ నుంచి విద్యార్థి నాయకుల నుంచి వచ్చా. మీరు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలనుకుంటే ఏదో అయిపోతుందని భయపడమని కాదు, కానీ గుర్తుపెట్టుకోండి, ఇదే కేసుల్లో మీరు జైలుకి పోకుండా చూసుకోండి భవిష్యత్తులో. మీరు భవిష్యత్తులో జైలుకి పోకుండా చూసుకోండి ఇదే కేసుల్లో, ఇదే తప్పుడు కేసుల్లో. ఈరోజు అదే కానిస్టేబుల్ ఈరోజు మాట్లాడలేకపోవచ్చు, ఈరోజు బయటికి రాలేకపోవచ్చు, బయటకు వచ్చి ఉద్యోగంలో చిన్న ప్రాణం భయపడిపోవచ్చు. అతను అంటారంట, నువ్వు కానీ అన్ని సంతకాలు పెడితే వీడియోలు చేస్తే నీకు విజయవాడకి ట్రాన్స్ఫర్ ఇస్తూ ఉంటారు, లేదు ఉద్యోగం నుంచి రిమూవ్ చేసి రోడ్డును పడేస్తూ ఉంటారంట. ఓకే, చిన్న ప్రాణం భయపడింది. నేను కూడా చెప్పా, మంచిదేనమ్మా, మీరు బాగుంటే మంచిది, మీ కుటుంబం బాగుండాలి కాబట్టి చిన్న ప్రాణం మీకు ఇబ్బంది రాకూడదు కాబట్టి వాళ్ళు ఏం అడిగితే వాళ్ళు ఎలా చెప్పమంటే అలా మీరు చెప్పి మంచి పని చేశారు, అలా రికార్డ్ చేసి మంచి పని చేశారు, నీకు అవసరం కూడా. నేను ప్రామిస్కి ఇదే మాట చెప్పాను. వాళ్ళు అడిగిన ప్రతి ఒక్కటి తప్పుడు కేసులు, తప్పుడు స్టేట్మెంట్లు, తప్పుడు రికార్డులు, వాళ్ళు ఏమి చేయమంటే చేసి మంచి పని చేశారు. నాకేమి ఈ చంద్రబాబు గారి ప్రభుత్వంలో నాకేం జైలు కొత్త కాదు, కేసు కొత్త కాదు, అరెస్టు కొత్త కాదు. నేను పోతా, ఫేస్ చేస్తా, బయటకు వస్తా. కానీ పాపం మీ చిన్న ప్రాణం మీరు ఎందుకు ఇబ్బంది పడాలా? మీరు మంచి పని చేశారులేమ్మా, మీరు బాగుంటే చాలు, ఇదే మాట చెప్పారు. మీరు మళ్ళీ అన్నారు మా వాళ్ళని తీసుకెళ్తున్నారు, స్నేహితులను, డ్రైవర్లను, పిఎల్ను అందరిని రమ్మంటున్నారంట. ఇప్పుడు అందరిని తీసుకెళ్తామంటున్నారంట. నేను చెప్తున్నా, అయ్యా బాబు నీకు చిన్న చిన్న ప్రాణాలు ఎందుకే చంపేస్తారు? నేనే వస్తానంటున్నాను కదా, నేను రానన్నప్పుడు కదా, నేను పరిగెత్తినప్పుడు కదా, నేను మీరు పిలిస్తే నేను రాను మీరేం అన్నప్పుడు కదా, మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావడానికి సిద్ధంగా ఉన్న చిన్న చిన్న ప్రాణాలంతా మానసికంగా చంపేసి ఎందుకయ్యా పాపాలు మూట కట్టుకుంటారు? ఎందుకయ్యా మీకు ఆ పాపాలు మూట కట్టుకుంటారు? ఈరోజు నీ చేతిలో అధికారం ఉండొచ్చు, పైనుంచి ఒత్తిడి ఉండొచ్చు, అధికారం ఉందనో పైనుంచి ఒత్తిడి ఉందనో ఎవరినో సంతృప్తి పరచాలనో చిన్న చిన్న ప్రాణాలని చంపేయకండి అయ్యా. నేనే రెడీగా ఉన్నాను కదా, మీరు చెప్పండి భాస్కర్ రెడ్డి నువ్వు బెయిల్ కూడా అప్లై, యాంటిసిపేట్ కూడా అప్లై చేయొద్దు, బెయిల్ కూడా అప్లై చేయొద్దు. అప్పుడు కానీ చంద్రబాబుకో లోకేష్కో ఈ ప్రభుత్వానికో కూటమి ప్రభుత్వానికో సంతోషపడరు అంటే ఎవరిని ఇబ్బంది పెట్టుకుని నేనే వచ్చి అప్లై కూడా చేయని ముందరే చెప్తున్నా. వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టద్దని మీరు ఏదో చిన్న చిన్న ప్రాణాలు ఇబ్బంది పెడుతున్నారు. నేను రెడీగా ఉన్నా. వాళ్ళు అడిగారంటే అతనితో, రేపు జగన్మోహన్ గారు జరిగిపోతారు, జగన్మోహన్ గారు ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నావా అంటారంట. అరే ఏ ప్రభుత్వం వస్తుందో ప్రజలు నిర్ణయిస్తారు, మీరు కానిస్టేబుల్ అలా బెదిరించాలా? జగనన్నతో చెవిరెడ్డి కూడా లింక్ ఏంటి అని అడిగారంట. నేను అడుగుతున్నా, అయ్యా బాబు జగనన్నతో నాకున్న లింకు నిన్న మొన్నది కాదు బాబు, 36 సంవత్సరాల 3 తరాలతో ఉన్న లింక్ నాది. 1988 నుంచి వాళ్ళ తాతగారితో, వాళ్ళ నాన్నగారితో, ఆయనతో 3 తరాలతో నా 36 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక పార్టీ తెలియకుండా, ఒక నాయకుడు తెలియకుండా, ఒకే కుటుంబంతో, ఒకే కుటుంబంలోని 3 తరాలతో ప్రియ శిష్యుడిగా పెరిగిన వ్యక్తిని నేను. అది నా లాయల్టీ, అది నా క్యారెక్టర్, అది నా కమిట్మెంట్. ఇంత కమిట్మెంట్, ఇంత లాయల్టీ ఉన్న నేను, అది వైఎస్ఆర్ కుటుంబంలో చిన్నప్పటి నుంచి పెరిగిన నేను మీరు ఇలా భయపెడితే ఏమవుతుంది అనుకుంటా? దేవుడు ఉండారనుకుంటా? ఈరోజు అన్యాయంగా శిక్ష అనుభవిస్తే ఇంతకు 10 రెట్లు దేవుడు నాకు మంచి చేస్తాడని నమ్ముతా. చేయండి చూద్దాం. ఇంతకుముందు 88 కేసులు పెట్టారు, జైల్లో పెట్టారు, జైల్లో పెట్టి కొట్టారు, తమిళనాడు తీసుకెళ్ళి కొట్టారు, ఎమ్మెల్యేగా కొట్టారు. నేను ఆ రోజు కూడా ఒకటే చెప్పా, ఇంతకైనా మీరు ఏం చేస్తారు? కొట్టగలరు, జైల్లో పెట్టగలరు. ఆటోమేటిక్గా న్యాయస్థానం ఉంది, పైన దేవుడు ఉన్నాడు. దేవుడు నమ్మిన నేను, న్యాయస్థానాన్ని నమ్ముకున్న నేను ఈ తప్పుడు కేసులకి, ఈ అరెస్టులకి, ఈ కొట్టడాలకి ఎందుకు భయపడతా? చేయండి అని చెప్పి ఆ రోజు కూడా, కొట్టిన రోజు కూడా, ఈ రోజు కూడా చెప్తున్నా, నన్ను జైల్లో పెట్టడంతో మీకు తృప్తి పడదు అనుకుంటే సిట్ ఆఫీస్కి వచ్చినప్పుడు మీరు తృప్తి తీరా కొట్టండి అయ్యా, ఇబ్బంది లేదు.